హాయ్ అండి రైతు సోదరులందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనము ఇక్కడ నర్సరీలో వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు బేడకు సంబంధించి, కడ్డీకి సంబంధించి, సింజెంటాకు సంబంధించి, ఎండుమిర్చికి సంబంధించిన మొక్కలు నర్సరీ మన సీడ్స్ అయితే పోస్తున్నారనమాట. ఒక 2 డేస్ 3 డేస్ ఉంటే పోస్తారు. ఇప్పుడు మనకు 2 in 1కి సంబంధించిన మిర్చీలు అయితే ఉన్నాయి. మిర్చీలు వచ్చేసి మనకు డెక్కన్ కానీ, జెర్సీ 56 కానీ, దాంతోపాటు శౌర్య కానీ, అమూల్య కానీ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
అమూల్య అమూల్య
టమోటాలకు సంబంధించి మనకు హైలైట్ సాహు, నెక్స్ట్ సాహిత్ కానీ, అన్ని 5531 కానీ అద్భుతంగా ఉన్నాయన్నమాట.
448.
మీరు ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళు, బుక్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా డైరెక్ట్గా మీరు కాల్ చేసి నర్సరీకి ఏ నారు ఉంది, ఏ రకం ఉంది అని కూడా ప్రతి ఒక్కటి మీరు చూసుకుంటారనమాట. ఇట్లా చూసుకోవాల్సిన వాళ్ళు కూడా ఇట్లా వస్తుంటారు, రైతులు ఫార్మర్స్ చూసుకొని వెళ్ళిపోతుంటారు అనమాట. దగ్గరున్న వాళ్ళు ఇక్కడ 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా నారలకి ఇక్కడ అడ్వాన్స్ ఇచ్చి వెళ్తారనమాట. అంటే మాకు ఈ నారు కావాలి, ఇంత కావాలి, ఈ క్వాలిటీలో కావాలనేసి. మన దగ్గర ఎలాంటి ఫ్రాడ్స్ అయితే జరగవండి, అద్భుతంగా చేస్తున్నాం మనము. ఈ జిల్లాలే కాకుండా కూడా మన యూట్యూబ్ పరంగా కూడా కొన్ని జిల్లాలకు కూడా మనం పంపిస్తా ఉన్నాము. చాలా జిల్లాలు అనమాట. ఈ జిల్లాలో మనకు రైతులు లేరు అనడానికి లేదనమాట. నారాలకు సంబంధించి చాలా అద్భుతమైన, దాంతోపాటు మనకి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా క్రాప్స్ అయితే చేస్తామండి మనం, ఇస్తున్నాం కూడా. మనది పెస్టిసైడ్ షాప్ కూడా ఉంది డోన్లో, హైలైట్ అనమాట. మన ఒకసారి తీసుకున్న రైతులకి, ఈ వీడియో చూస్తున్న రైతులకైతే తెలుసు చాలా మందికి. మనకు అద్భుతంగా అయితే మనం అయితే సేల్ చేస్తాము. దాంతోపాటు ఇక్కడ చూస్తున్నారు కదా, జెర్సీ 56 అనమాట నారు ఇది. చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు ఇట్లా 2 in 1 లేదనమాట, పచ్చిమిర్చికే ఉంటే ఒకవేళ రేటు తగ్గిపోతే ఎలా అది ఇది అని అంటున్నారు. కానీ ఇది ఏమైతుందంటే మనకు 2 in 1 వస్తుంది అనమాట. ఒకవేళ పచ్చిమిర్చి రేటు తగ్గినా మనకి ఎండుమిర్చి కూడా వదులుకోవచ్చు అనమాట. ఇలాంటి నారాలు తీసుకోవాల్సి ఉంటే ఈయన మీరు నమ్మకంగా, ఎందుకంటే ఏదో ఫేస్బుక్లో నెంబర్ పెట్టారు, అది చేస్తారు ఇది చేస్తారు అలాంటివి ఏమొద్దు. డైరెక్ట్గా వీడియో పెట్టిన వాళ్ళకి నమ్మకంగా మీతో మాట్లాడిన వాళ్ళతోటి మీరు నారలు బుక్ చేసుకొని తీసుకోండి. ఇంత హైలైట్ ఉన్న నారలు, హైబ్రిడ్ క్వాలిటీ, నాణ్యత ఉంటుంది, నమ్మకంగా ఉంటుంది. ఏదో మేము నార ఇచ్చాము అయిపోయింది కాదండి. మేము ఏం చేస్తామంటే రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటాం అనమాట. చాలా మంది తీసుకున్నారు ఇక్కడ మనకు టమాటో సంబంధించి, సార్ ఇలా మాకు నారు చెడిపోయింది, నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఎట్లా మాకు, మేము అమౌంట్ పెట్టాం కదా అనేసి వాళ్ళు ఏమి బాధపడకుండా కూడా రివర్స్లో కూడా, అంటే మనము రిటర్న్ కూడా మనం చేసామన్నమాట నారు. ఓహో, ఎందుకంటే అతను రైతే, మేము కూడా ఒక రైతు బిడ్డమే, మేము కూడా రైతులమే, మేము ఒక బిజినెస్ మ్యాన్ అయితే కాదు. కాకపోతే ఒక రైతుకి ఎంత నమ్మకంగా మనం ఇస్తామో అదే నమ్మకంతో ఆ రైతు చూస్తాడనమాట. ఈ రోజు మనం ఒక 5,000 మొక్క చెడిపోయింది, దాంతోపాటు ఒక 5,000 మొక్క మనం ఫార్మర్కి ఇచ్చాము. బట్ ఏంటంటే నమ్మకం ఉంటుందన్నమాట. ఓహో పలానా చోట తీసుకుంటేనే ఆ రైతు ఒక 10 మందికి చెప్తారు, చెడిపోతే 50 మందికి చెప్తారు, బాగుంటే ఒక 10 మందికి చెప్పినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసి మీరు ఏ నార కావాలో, టమోటా కానీ, క్యాబేజ్ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, మిర్చి కానీ, నెక్స్ట్ ఇంకా మనకు బంతి పూలు కానీ ఒక 2 డేస్లో 5 డేస్లో వస్తున్నాయండి మనకు.
బంతి బంతి చామంతి.
ఇవి సింజెంటా కానీ, కడ్డి కానీ, తేజ కానీ, 2222 కానీ. ఒకసారి మా అన్ననే ఓన్ అన్న, బట్ కనుక్కుందాము అన్న ఒకసారి అన్న.
బేడకు సంబంధించిన నారలు అయితే అన్నకు బాగా తెలుసు అనమాట. మేము కూడా చేస్తాము, కాకపోతే అతనికంటే మనకు ఎక్కువ రాదు. ఒకసారి చెప్పండి, ఏమేమి ఉంటాయి పంట మిర్చిలో మీకు? మీరు 2 డేస్లో ఏమేమి వేస్తారు?
డబ్బీ 2043 Syngenta ఉంటుంది, లూజు డబ్బీ ఉంటుంది, 5531.
దగ్గర పెట్టుకో, ఏం కాదు.
553855 30 బ్యాడీలు అవి.
ఓకే.
2222 Teja కానీ, ఇంక్లూడ్ తేజాలు కానీ, తర్వాత 341 సెగ్మెంట్లు కానీ, 273 సెగ్మెంట్లు కానీ, లావకాయ జంపు రకాలు, ఇంకా అన్ని రకాలు ఆర్మూర్ గీర్మూర్ అవన్నీ, ఇంకా మిగతా పండు మిరపలు అన్నీ పోస్తూ ఉంటాము.
ఓకే.
డైలీ ఎక్స్పోర్ట్ పంపిస్తూ ఉంటాము. ఇక్కడ నుంచి ఆన్లైన్లో ఉన్నాయి కాబట్టి బయటకు పంపిస్తాం.